మంచిగా నీట్గా కట్ చేసుకుంటూ ఒక హాఫ్ ఇంచ్ పై నుంచి మొత్తం కట్ చేసుకుంటూ శుభ్రంగా చేస్తుంది కాబట్టి అవుతుంది.
అంటే క్రికెట్ స్టేడియం గ్రౌండ్ లాగా ఎటట్టుంది.
నేను ఒకటే చెప్తా, పామాయిల్ తోటలలో కలుపు మందు కొట్టొద్దు, ప్లస్ రూటోవేటర్ అనేది వేయొద్దు మొదల దగ్గర. మీరు
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి అడివేముల గ్రామము, జాజిరెడ్డిగూడెం మండల కేంద్రము, సూర్యాపేట జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి పామాయిల్ సాగు చేస్తుంటే రైతు సదాశివారెడ్డి గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది ఈ యంత్రం వచ్చేసి పామాయిల్ తోటకి ప్రత్యేకమైన యంత్రంగా చెప్పుకోవచ్చు. దీని పేరే చైన్ మోడల్ రోటో స్లాషర్ అని చెప్పుకోవచ్చు. దీని పామాయిల్ తోటల మధ్యలో, సాళ్ళ మధ్యలో కలుపుని సునాయాసంగా కట్ చేసే అవకాశం ఉంది. దీని లోపల మనకి మొత్తం 4 రకాల చైన్లు ఉండే అవకాశం ఉంటుంది. ఆ 4 చైన్లు వచ్చేసి ఈ ట్రాక్టర్కు ఉన్నటువంటి పీటీఓకి కనెక్ట్ చేసుకోవడం వల్ల దాని వేగంతో ఆ చైన్లు తిరిగేసి కింద ఉన్నటువంటి ఏదైతే కలుపు ఉంటుందో ఆ గడ్డిని మొత్తం సునాయాసంగా కట్ చేసి నేలమట్టం చేసే అవకాశం ఉంటుంది. దీనివల్ల రైతులకి పామాయిల్ తోటల్లో, కొబ్బరి తోటల్లో, అదేవిధంగా కోకో తోటల్లో ఈ కలుపు నివారణ పైన సమస్యని పూర్తి స్థాయిలో తగ్గించే అవకాశం ఉంది. మరి యంత్రం కొనుగోలు చేసినటువంటి సదాశివరెడ్డి గారు Vpr Agro Industry దగ్గర కొనుగోలు చేశామని చెప్తున్నారు. ఎంత ధర, దీని క్వాలిటీ ఏ విధంగా ఉంది, దీని పనితీరు ఏ విధంగా ఉంది, రైతు మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సదాశివరెడ్డి గారు.
నమస్తే.
సార్ చెప్పండి, మీరు పామాయిల్ తోట ఉంది కదా మీకు, ఇది ఎన్ని సంవత్సరాల తోట సార్?
అవును, ఇది 3 సంవత్సరాలు దాటింది.
3 years తోట. మొత్తం ఎన్ని ఎకరాలు ఉంది సార్ మీకు?
25 ఎకరాలు ఇది. మళ్ళీ తర్వాత ఒక 12 ఎకరాలు చిన్నది వేసినాం, 2 సంవత్సరాలు.
ఇది 25 ఎకరాలు. మొత్తం 37 ఎకరాల తోట పామాయిల్ తోట. మీకు ఎన్ని అంటే వ్యవసాయ సాగుపై ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉంది సార్ మీకు?
నాకు దగ్గర దగ్గర నేను 15 ఏళ్ళ సంది ఉంది.
ఏమేమి పంటలు పండిస్తుంటారు సార్ ఇక్కడ?
వరి, వేరుశనగ అవన్నీ పండించేది ఇదివరకు. ఇంట్లో కూడా వరి వేసేది. ఆ వరి లాభం లేదు, ఆయిల్ ఫామ్ బాగుందని చెప్పడంతో మేము కూడా చూసి ప్రాక్టికల్గా సీనియర్ రైతులు చాలామంది మా ఖమ్మం జిల్లాలో పరిచయస్తులు ఉన్నారు. దాన్ని బట్టి నేను ఈ ఆయిల్ ఫామ్ తోట వేయడం జరిగింది.
ఈ పామాయిల్ తోట వేయడం జరిగింది. వేయడం మేడం ఫస్ట్ 25 ఎకరాల తోట స్టార్ట్ చేశారు.
వేసిన.
ఇప్పుడు మీరు ఈ మెషిన్ సార్ మీ దగ్గరకు వచ్చిందంటే ఇది చైన్ మోడల్ రోటో స్లాషర్ అంటారు. ఫస్ట్ దీని గురించి ఎట్లా తెలుసుకునేది?
నేను యాక్చువల్గా వీడియో చూసిన, ఈ విపిఆర్ వాళ్ళది వీడియో చూసి నేను కాంటాక్ట్ చేసిన ఒక 6 నెలల కింద. కాంటాక్ట్ చేస్తే తయారు చేస్తున్నాం సార్, అదే పనిలో ఉన్నామని ప్రశాంత్ రెడ్డి గారు చెప్పిండే.
ఓకే
చెప్పిన తర్వాత కొంచెం మాకు అర్జెంటుగా ఫస్ట్ అయితే అవసరం తయారు చేయించండి అని చెప్తే తెప్పించిండ్రు.
ఓకే.
ఈ మధ్య మాకు గడ్డి ఈ వర్షాలకు బాగా వచ్చిండే. వచ్చి మాకు ఇంకోటి వ్యవసాయం పొలం చేసింది కదా, ఆ గట్లుండబట్టి బాగా కలుపు వస్తుంది అనమాట.
అవును. అచ్చా.
వస్తుంటే తెప్పించి వాళ్ళు ఇక్కడ 76,000 కాస్ట్ చెప్పిండ్రు.
దీని కాస్ట్ ఎంత సార్?
76,000.
76,000 పెట్టుకున్నారు.
ఇక్కడ డెలివరీ కూడా వాళ్ళే చేయించిండ్రు, ఇచ్చేసిండ్రు.
ఫ్రీ డెలివరీలో 76,000కి ఇచ్చేసారు. ఓకే. ఎన్ని రోజులు అయింది సార్ ఇది తీసుకొని మీరు? ఇది నెల రోజులు అయింది.
ఒక నెల అయింది.
ఓకే. వాడిరా నెల రోజుల?
వాడినాం. ఇప్పుడు 25 ఎకరాలు మొత్తం కొట్టేసినాం. కొట్టేస్తే మంచిగా నీట్గా తయారైంది. అయితే జనరల్గా చాలామంది రైతులు ఏం చేస్తుంటారంటే ఈ ఆయిల్ ఫామ్ చెట్లకు బత్తాయి నిమ్మలాగా పాదులు చేస్తుంటారు. అసలు చేయకూడదు అనేది మన సైంటిస్టులు చెప్తుండ్రు, మాకు కూడా అనుభవంలో చేయకూడదు.
ఎందుకు చేయొద్దు సార్ అది?
ఎయిర్ అనేది హాఫ్ ఇంచ్ పైనే ఉంటుంది చెట్టుకు భూమి మీద.
అచ్చా, పామ్ ఆయిల్కి.
కాబట్టి అది చేయకూడదు. చేయకుండా ఇట్లాంటిది అయితే ఏంటంటే ఈ చైన్ సిస్టమ్ కాబట్టి రాళ్ళు తగిలినా ఏది తగిలినా ఫ్యాన్లు గీన్లు ఇరగడం అలాంటిది ఉండదు.
ఓకే.
మంచిగా నీట్గా కట్ చేసుకుంటూ ఒక హాఫ్ ఇంచ్ పై నుంచి మొత్తం కట్ చేసుకుంటూ శుభ్రంగా చేస్తుంది కాబట్టి అవుతుంది.
అంటే క్రికెట్ స్టేడియం గ్రౌండ్ లాగా ఎటట్టు
ఇంకోటి ఏంటంటే ఇది మీ కిందికి ఉంటుంది కాబట్టి ఈ స్లాచరు మట్టల కిందికి కూడా పోయి పాదు కూడా క్లీన్ చేయగలుగుతుంది చాలా వరకు.
ఓకే.
కాబట్టి చాలా ఉపయోగకరంగా ఉంది.
ఇప్పుడు ఈ మిషన్ లేనప్పుడు మీరు 3 ఇయర్స్ నుంచి పామ్ ఆయిల్ సాగు ఏం ప్రాబ్లం, ఎట్లా గడ్డి ఎట్లా తీసేది, ఎలాంటి?
గడ్డి అంటే చాలా కలుపు మందు కొట్టేది, తర్వాత రోటోవేటర్ వేసేది. ఫస్ట్ 2 years వరకు రోటోవేటర్ వేయొచ్చు, కానీ తర్వాత వేయకూడదు.
అచ్చా అచ్చా అచ్చా.
అంటే భూమిని కదిలించకూడదు. కదిలించినా కొద్ది ఏంటంటే కొత్త గడ్డి కూడా వచ్చే ఆస్కారం ఉంటుంది. ఆ కొత్త గడ్డి అనేది కూడా రాకుండా దీంతోనే ఉంటుంది.
ఓకే. అచ్చా.
రెండోది ఏంటంటే వర్షాకాలంలో ఆ Tractor పోయి మనం గెలలు తీసుకోవాలంటే దిగబడుతుంటాయి. దీంతో ఏంటంటే చాలా దిగబడకుండా భూమి జర దాన్ని కప్పివేసి భూమి దిగబడకుండా చేస్తుంది అనేది మా ఆలోచన.
అచ్చా అచ్చా అచ్చా. మొత్తానికి ఇప్పుడు ఒక 1 మంత్ కిందట తీసుకున్నారు కదా, 25 ఎకరాల వాడారు కదా, వర్కింగ్ ఎట్లా అనిపించింది సార్ మీరు?
మొత్తం కొట్టేసింది, మంచిగా అనిపించింది.
ఎట్లా సాటి రైతులు ఎట్లా ఇప్పుడు పామ్ ఆయిల్ తోటలు చాలా మంది ఇదే ప్రాబ్లం, కొబ్బరి తోటలు పెట్టుకున్న రైతులైనా సరే, కోకో రైతులైనా సరే ఇబ్బంది పడుతారు. ఈ మధ్యలో సాల మధ్యలో కలుపు తీయాలంటే, కలుపు మందులు కొట్టాలంటే కూడా కూలీలతో ఎక్కువ
కలుపు మందు కొట్టకూడదు. ఎందుకు కొట్టకూడదు అంటే భూమిని ఎట్టయితే గుల్ల చేస్తూ ఒక వరానికి కొడితే వరం జాని లోతు లోపలికి పోతుంది. అదే పద్ధతిలో ఇది కూడా పోయి ఈల్డింగ్ల తేడా వస్తుంది, చెట్లో కూడా చెట్టు జీవితకాలం కూడా తగ్గిపోతుంది.
మరి కలుపు మందు కొట్టడం
కాబట్టి అవాయిడ్ చేయడం చాలా బెటర్.
ఇది చాలా బెటర్ అండి.
కాబట్టి మేము ఇది ఆలోచించి తెచ్చినాం.
ఇప్పుడు పామ్ ఆయిల్ తోట రైతులకు ఉండాల్సిన యంత్రం అన్నట్టు ఇది.
చాలా బెటర్. అంతే అంతే.
రోటావేటర్ కన్నా బదులు ఇది ఉండాలి.
అవును,
ఓకే. ఇప్పుడు ఇది మీరు ఎన్ని కిలోల వెయిట్ ఉంటుంది సార్ దీని మొత్తం వచ్చేసి? ఇది 350 కిలోలు ఉంటుంది.
350 కిలోలు ఉంటుంది.
అంత వెయిట్ ఉన్నప్పుడు మన Tractor మీద ఎట్లా సార్?
ఏ Tractor అయినా ఎంత కెపాసిటీ తక్కువ Tractor అయినా లాగగలుగుతుంది. 275 కూడా లాగగలుగుతుంది.
270. ఇప్పుడు మీ Tractor ఏంటి సార్ ఇది?
ఇది 575 మహేంద్ర.
575 DI Mahindra. ఇది ఎంత HP Tractor మనది?
అవును,
ఇది 50 HP Tractor మంచిగా ఉంది అన్నట్టు.
50.
కాబట్టి ఎంత HP నుంచి అయినా వాడుకోవచ్చు అని చెప్పారు.
మాకు 275 మహేంద్ర ఉన్నా నడుస్తుంది. ఏ బండి అయినా నడుస్తుంది.
పీటీఓ కనెక్ట్ చేస్తాం కాబట్టి.
రోడ్డు మీద అంతే, రోడ్డు మీద నడిచేటువంటి ప్రతి Tractor తో నడుస్తుంది, ఏం లేదు.
అచ్చా, ఎలాంటి ప్రాబ్లం లేదన్నట్టు. ఓకే. ఇప్పుడు మీరు పీటీఓ షాప్కి కనెక్ట్ చేసి నడిపిస్తారా సార్?
అవును,
ఎట్లా మనకి ఇప్పుడు నడిచేటప్పుడు ఎట్లా గంటకి ఎట్లా డీజిల్ అయినా సరే ఎట్లా తాగుతుంది నార్మల్గా?
డీజిల్ మామూలుగా కల్టివేటర్కి తాగినట్టు తాగుతుంది, రోటోవేటర్కి అయితే ఎక్కువ తాగుతుంది.
అంతేగా. రోటావేటర్కి అయితే ఎక్కువ, ఇది ఇంకా తక్కువ అన్నట్టు కల్టివేటర్కి వచ్చినట్టు.
అవును, అంతే.
ఇప్పుడు ఇందులో మనకి ఏం సార్ ఇందులో ప్రధానమైన స్పేర్ పార్ట్ ఏముంటుంది ఇందులో మెయిన్గా?
ఏం లేదు, ఈ బేరింగ్ ద్వారా మరి కింద అది పెడతారు కదా, తర్వాత 4 చైన్లు ఉంటాయి, అరిగిపోతే మళ్ళీ చైన్ మార్చుకోవచ్చు, అంతే, ఏం లేదు.
ఇక్కడ గేర్ బాక్స్ ఉంది అనుకుంటా కదా సార్?
అవును,
ఈ గేర్ బాక్స్ ఎట్లా సార్, ఎలాంటి గేర్ బాక్స్ ఇచ్చారు ఇక్కడ?
ఇక multi speed gear box
Multi speed gear box ఇచ్చారు అన్నట్టు. అంటే దీనివల్ల ఎక్కువ వేగం కింద చైన్లు అనేవి ఎక్కువ స్పీడ్ తిరుగుతాయి
స్పీడ్గా తిరుగుతాయి, స్పీడ్గా అవే ఫ్యాన్ లాగా తయారవుతాయి.
సార్. ఇప్పుడు గేర్ బాక్స్ మీరు మల్టీ స్పీడ్ గేర్ బాక్స్ అంటారు కదా సార్, ఏం సార్ దీని లోపల ఎట్లా ఏమైనా ఆయిల్ నింపుకోవాల్సిన అవసరం ఉంటుందా?
దీన్ని జనరల్గా కొన్నిటికి ఏంటంటే ఎప్పుడు ఆయిల్ కొట్టుకోవాలంటారు కదా, దీనికి ఏంటంటే ఓన్లీ గ్రీసే పెట్టుకోవాలని చెప్పాను.
అవును, ఆయిల్. అచ్చా, దీంట్లో ఆయిల్ ఉండదు అన్నట్టు.
ఉండదు,
గ్రీస్ అయిపోయినప్పుడల్లా చూసుకొని మనం ఇక్కడ నట్లు
చూసుకొని నట్లు బీకి గ్రీస్ పెట్టుకుంటే సరిపోద్ది.
అచ్చా, ఇంకా చాలా తక్కువ అన్నట్టు, రైతుకు పెద్ద బడ్జెట్ కూడా పడదు.
అవును, మెయింటెనెన్స్ చాలా తక్కువ.
ఓకే, ఇప్పుడు ఇది మీరు వర్క్ చేస్తారు కదా సార్, ఇప్పుడు గడ్డి అనేది మీరు ఇట్లా స్పీడ్గా కట్ అయినప్పుడు మళ్ళీ ఎట్లా సార్ అది అట్లనే ఉంచుతారో మళ్ళీ ఏమైనా ఏరు పక్కకి వేస్తారు మీరు?
ఎందుకు ఏరే అవసరం ఏముంది, అది మంచిగా కుళ్ళి కాంపోస్ట్ తయారవుతుంది
కంపోస్ట్ లాగా తయారవుతుంది. ఇది బెనిఫిట్ రైతుకి.
అంతే కదా.
మనం కట్ చేసినప్పుడు ఏదైతే పైన పైన గడ్డి అయితే కట్ అవుతుందో మళ్ళీ ఆడనే ఉండి మన కంపోస్ట్ లాగా అవుతుంది.
ఆడనే ఉంటుంది. అవును, బెనిఫిటే.
ఇది కూడా బెనిఫిట్ అన్నట్టు. మళ్ళీ ఒకవేళ రాళ్ళు ఏదన్నా వచ్చినాయి ఇంకోసారి చైన్లు ఇరిగిపోవడం మళ్ళీ
చైన్ కాబట్టి చైన్ ఇరగదు, రెక్కలు అయితే ఇరిగిపోతాయి. ఇది చైన్ కాబట్టి ఇరగదు, ఏం కాదు.
ఊళ్ళో చైన్లు అరిగిపోయినప్పుడు మార్చుకోవాలన్నట్టు.
మార్చుకోవాలి
4 చైన్లు అన్నట్టు. ఆ 4 చైన్లు అరిగిపోతే మళ్ళీ చైన్లు మార్చుకోవాలి.
అంతే అంతే.
దీని చుట్టూ ఇంక బెల్ట్ కూడా ఇచ్చినట్టుంది కదా సార్ దీనికి.
రబ్బర్ బీడింగ్ ఇచ్చిండ్రు, అంటే పక్క పొంటి వాళ్ళకి ఏమన్నా తలిగి స్ప్రెడ్ అయ్యే రాళ్ళు అయ్యి తలగకుండా
అలాంటి తగలకుండా ఉన్నట్టు అన్నట్టు. ఇప్పుడు ఇది మీరు నడిపిస్తారు కదా సార్, అంటే ఎంత పై నుంచి మనం కిందికి ఎంత డౌన్ ఎంత చేసుకోవాలి సార్ మిషన్?
డౌన్ పూర్తిగా అవుతుంది. ఒక గడ్డి ఏంటంటే ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టి కట్ చేస్తుంది.
అచ్చా, ఒక హాఫ్ ఫీట్ మనం మొత్తం కిందికి పెట్టాలా సార్ మిషన్ నడిపించేప్పుడు మొత్తం భూమికి
కిందికి పెట్టాలి, దానికి ఎంత ఎంత మ్యాక్సిమం ఎంత కిందికి వస్తే అంత కిందికి పెట్టుకోవచ్చు.
సార్ ఇప్పుడు ఇది దాదాపు మీరు 350 కిలోలు ఉందని చెప్తారు ఈ స్లాషరు. దీంట్లో ఐరన్ క్వాలిటీ కూడా ఎట్లా ఇచ్చారు సార్ మీరు చూస్తుంటే? ఐరన్ ఎట్లయినా ఎట్లా ఉంది, థిక్నెస్ ఎట్లా ఉంది ఇది?
మంచిగానే ఉంది, మంచి గేజీ ఇచ్చారు,
గేజ్ కూడా మంచిగా ఉంది అన్నట్టు.
మంచిగానే ఉంది.
ఓకే, ఇప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా మంది రైతులు ఈ మిషన్ చూస్తారు, బాగా వర్క్ చేస్తుందని చెప్తారు. ఇట్లా సాటి రైతులకు మీరు ఏమని చెప్తారు, కొనుక్కుంటే ఏ విధంగా ఉంటుంది?
కొనుక్కుంటే చాలా బాగుంటుంది. ఆయిల్ ఫామ్ ఉన్న వాళ్ళకి కానీ కొబ్బరి తోటలు ఉన్న వాళ్ళకి కానీ ఇలాంటి జాతి చెట్లకు ఏదైనా ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది, వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు అన్నట్టు. ఇది మరి ఇప్పటివరకు అయితే మనము రైతు సదాశివరెడ్డి గారు అయితే వారి యొక్క అనుభవాలు తెలియజేశారు. ఈ చైన్ మోడల్ రోటో స్లాష్ అని వాడినటువంటి తీరు గురించి నెల రోజుల కిందట కొనుగోలు చేసుకుని తన 25 ఎకరాల్లో వాడినటువంటి తీరు అనుభవాలు తెలియజేశారు కదా. దీన్ని రైతు స్థాయిలో రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు భారతదేశ వ్యాప్తంగా అందజేస్తున్నట్టు Vpr Agro Industry కి సంబంధించిన నిర్వాహకులు ప్రశాంత్ రెడ్డి గారు ఉన్నారు. ఇందులో ఎలాంటి రకాల మోడల్స్ ఉంటాయి, ఇందులో ఉన్న మినీ ట్రాక్టర్స్కి మినీ స్లాషర్స్ ఉంటాయా, పెద్ద ట్రాక్టర్స్కి ఏమైనా ఉంటాయా, ఇందులో మోడల్స్ ఏ విధంగా ఉంటాయి, ఇంతకుముందు ఇప్పుడు చైన్ మోడల్ తీసుకొచ్చారు, చైన్ మోడల్స్ లేనప్పుడు రెక్కల మోడల్ వల్ల దీనివల్ల ఎలాంటి తేడాలు ఉంటాయని ఆ విషయాల గురించి ప్రశాంత్ రెడ్డి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే ప్రశాంత్ రెడ్డి గారు.
నమస్తే.
చాలా మంచి యంత్రం పట్టుకొచ్చారు. కలుపు సమస్య పైన చాలా మంది రైతులు ఇబ్బంది పడుతారు. ఇట్లాంటి పామాయిల్ తోటలు, కొబ్బరి తోటలు వేసి మామిడి తోటల మధ్యలో కూడా ఇది పనిచేస్తాను కూడా నాకు తెలిసి.
అవును,
ఏంది అసలు ఈ రోటో స్లాషర్లో ఎన్ని రకాల మోడల్స్ ఉంటాయి, ఇప్పుడు సార్కి ఇచ్చే మోడల్ యొక్క ప్రత్యేకత ఏంది అసలు?
ముందుగా రైతు మిత్రులందరికీ నమస్తే. ప్రజెంట్ వచ్చేసి తెలంగాణ వ్యాప్తంగానే ఆంధ్రాలో వచ్చేసి ఏంటంటే బత్తాయి, దానిమ్మ, పామాయిల్ అనేది ఇప్పుడు విపరీతంగా పెరుగుతుంది.
అవును,
ఈ పెరగడం ఏంటంటే ప్రధానమైన సమస్య ఏంటంటే కలుపు గురించి ఉంటుంది. ఈ స్లాషర్లో వచ్చేసి మన దగ్గర ఇంత ముందుకు వచ్చేసి బ్లేడ్ మోడల్ ఉన్నది.
అవును, బ్లేడ్స్ ఉంటాయి.
దానివల్ల రైతులకు ఇబ్బంది ఏంటంటే ఆ బ్లేడ్ ఏంటంటే 4 to 5 inches వరకు పైన కట్ చేస్తుంది. ప్లస్ ఏంటంటే దానివల్ల రాళ్ళు ఉన్నప్పుడు ఆ బ్లేడ్ తాగడం వల్ల బ్లేడ్ విరిగిపోతుంది.
అవును,
ప్లస్ బెండ్ అయినప్పుడు షీట్ కూడా కటింగ్ అవుతుంది. వేరే వాళ్ళకి ప్రమాదం అనేది ఎక్కువ ఉంటుంది దాంతో.
ఓకే.
అదే ఈ చైన్ వల్ల ఏంటంటే 1% కూడా రైతులకు ప్రాబ్లం ఉండదు. ఈ రన్నింగ్ చేసినప్పుడు నేను ముఖ్యంగా ఏం చెప్తా అంటే ఈ చుట్టుముట్టు స్లాషర్ ఏదైనా రన్నింగ్ చేసినప్పుడు రైతులు కానీ చిన్నపిల్లలు కానీ ఉండకూడదు. ఎందుకంటే రాళ్ళు ఉన్నప్పుడు ఏమైనా రాయి తాకినా కానీ దూరంగా విసురు కొడుతుంది కాబట్టి చిన్న చిన్న ఏమైనా ఉన్నా దూరంగా ఉండాలి.
ఓకే.
ప్లస్ ఏంటంటే మన దగ్గర వచ్చేసి మొత్తం రెండు మోడల్స్ ఉన్నాయి స్లాషర్లు వచ్చేసి. 15 HP నుంచి 30 HP వరకు, 25 వరకు ఒక మోడల్ ఉంటుంది.
ఓకే.
ఈ మోడల్ వచ్చేసి 30 HP, 35 HP నుంచి 50 వరకు కూడా, 60 వరకు కూడా వేసుకోవచ్చు.
అచ్చా, రెండు మోడల్స్ ఉన్నాయి.
ఈ రెండు మోడల్స్ ఉంటాయి మన దగ్గర.
ఇప్పుడు మీరు చైన్స్ అని చెప్తున్నారు కదా, అసలు ఏదా చైన్ల క్వాలిటీ ఎట్లా ఉంటుంది?
అవును.
అంత కట్ చేసే అంత కెపాసిటీ ఎట్లా ఉంటుంది ఆ చైన్లకి?
ఇప్పుడు చైన్ అంటే మనము గేర్ బాక్స్ వచ్చేసి మల్టీ స్పీడ్ గేర్ బాక్స్ ఇస్తాం, హెవీ డ్యూటీ. అందులో మనకి ఏంటంటే Tractor పీటీఓ అనేది రన్నింగ్ తక్కువ ఉండి చైన్ స్పీడ్ అనేది ఎక్కువ ఉంటుంది.
ఓకే.
దీనివల్ల ఏంటంటే ఎంత పెద్ద మనిషిలో 6 ఫీట్ల గడ్డి, 7 ఫీట్ల గడ్డి అయినా సరే, ఇప్పుడు పామాయిల్ కానీ, దానిమ్మ, నిమ్మ, బత్తాయి, ప్లస్ కోకో కానీ, కొబ్బరి తోటల ప్రతి అన్ని పంటలకు చెట్టు కింద కాకుండా Tractor ఈక్వల్ టు ఈక్వల్ ఉంటుంది, టైర్ టు టైరు. Tractor ఎక్కడికి వెళ్తే అక్కడి వరకు మొత్తం నీట్గా మంచిగా క్లీన్గా షేవింగ్ చేసే విధంగా భూమికి నేలానికి ఒక ఇంచు పైకి వరకు నీట్గా కట్ చేస్తుంది మనకి ఇది.
అచ్చా, ఇప్పుడు ఇది ఎంత అడ్డం ఎంత ఉంటుంది, పొడవు ఎంత ఉంటుంది? ఇది నార్మల్ 4 ఫీట్ల పొడవు,
ఇప్పుడు పొడవు వచ్చేసి 4 ఫీట్ల వరకు ఉంటుంది, 4 ఫీట్లు ఉంటుంది. అడ్డం వచ్చేసి 5.5 ఫీట్లు ఉంటుంది. ఇంకొక చిన్నది వచ్చేసి 4.25 ఫీట్లు ఉంటుంది.
5.5 ఫీట్లు ఉంటాయి.
అది చిన్న బండ్లకు వచ్చేస్తుంది, ఇది పెద్ద బండ్లకు వచ్చేస్తుంది మనకు.
ఓకే. ఇప్పుడు ఇది రైతులు కొనుక్కున్న తర్వాత కూడా ఏమైనా మెయింటెనెన్స్ ఎక్కువ ఏముంటుంది అన్నట్టు ఇందులో?
ఇలా మెయింటెనెన్స్ ఏముండదు సార్, జస్ట్ చైన్లు అరిపోతే మనకి హార్డ్వేర్ షాప్లో ఎక్కడ పోయినా చైన్లు దొరికితే తీసి రీప్లేస్ చేసుకోవచ్చు. ప్లస్ మెయిన్ గేర్ బాక్స్లో వచ్చేసి కొంతమంది రైతులు ఏంటంటే ఓన్లీ మన కంపెనీ నుంచి గ్రీస్ పెట్టుకోవచ్చు, గ్రీస్ ఆయిల్ మిక్సింగ్ ఉంటుంది, ఓన్లీ ఆయిల్. అంటే ఒకటే గేర్ బాక్స్లో 3 రకాలు నడిపించుకోవచ్చు.
ఓకే.
గ్రీస్ ఎందుకు పెట్టాలని అంటున్నంటే ఆయిల్ అనేది కాలిపోతూ ఉంటుంది, మార్చుకున్న సిచ్యువేషన్ ఉంటుంది. అదే మంచి క్వాలిటీ గ్రీస్ మనం యూజ్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే బేరింగ్లు పోయే ఛాన్స్ తక్కువ ఉంటుంది, లైఫ్ అనేది మనకు రైతు మెయింటెనెన్స్ అనేది తక్కువ ఉంటుంది.
బేరింగ్లు ఎన్ని ఉంటాయి ఇందులో?
అందులో మొత్తం వచ్చేసి 2-3 బేరింగ్స్ ఉంటాయి లోపల. క్రోన్ పినియన్కి వచ్చేసి ముందర పీటో షాప్కి వచ్చేసి మెయిన్ ఉంటుంది.
రెండు.
ఎక్కువ 2 or 3 ఉంటాయి, అంత ఎక్కువ ఏమి ఉండవు బేరింగ్స్.
గ్రీజ్ ఎన్ని రోజులకు ఒకసారి మార్చుకోవాల్సి?
గ్రీస్ అవసరం లేదు, ఇయర్లీ వన్స్ కూడా మాక్సిమం అవసరం లేదు వాటికి. ఎందుకంటే సొంత పొలాలు కాబట్టి చాలా మంది రైతులు అంటే కిరాయిల పర్పస్ చాలా తక్కువ ఉంటుంది. 10 నుంచి 15 ఎకరాలు, 5 ఎకరాలు వేసిన వాళ్ళు కూడా ఈ స్లాషర్ వల్ల కొంతమంది కిరాయిలకు వెళ్ళొచ్చు, వాళ్ళ సొంత పొలాలు కూడా ఉపయోగించు.
ఇప్పుడు రోటావేటర్తో పోల్చుకున్నట్టయితే దాదాపు 350 కిలోలు ఉంటుంది చెప్తారు కదా. Tractor మూవ్మెంట్కి అయినా సరే ఎట్లా ఉంటుంది? రోటావేటర్ అంటే ఏమో సమానంగా ఒకటే సైడ్ వెయిట్ ఉంటుంది, ఇదేమో మీరు దాదాపు 4 ఫీట్ల పొడవు అని చెప్తారు.
అవును.
ఇలా Tractor కి మనం రోడ్ గట్ల పెళ్ళి నడిచేటప్పుడు ఏమైనా ఇబ్బంది ఉండే అవకాశం ఉంటుందా?
గట్ల మీద నడిచినా ఎక్కడ పోయినా సరే ఒక 1% ఇబ్బంది ఉండదు. Tractor బోల్తా పడడము అక్కడ ఎవరికి ఇబ్బంది ఉన్న ప్రసక్తి అవసరం లేదు. ప్లస్ పామాయిల్ తోటలలో రైతులకు నేనేం చెప్పదలుచుకున్నానంటే సార్ చెప్పినట్టు 2 సంవత్సరాల వరకు రోటోవేటర్ కొట్టుకోవచ్చు, కానీ ఆ తర్వాత రోటోవేటర్ అనేది వాడకూడదు. నేను చాలా ఒక వందల నుంచి వేల మంది రైతులకు నాకు ఫోన్ చేసిన వాళ్ళకు కూడా నేను ఒకటే చెప్తా, పామాయిల్ తోటలలో కలుపు మందు కొట్టొద్దు, ప్లస్ రోటోవేటర్ అనేది వేయొద్దు మొదల దగ్గర. మీరు ఏమన్నా ఉంటే అటు చెట్టుకి ఇటు చెట్టుకి పెద్దగా అయినాక 3-3 ఫీట్ల గ్యాప్ వదిలిపెట్టి ఏమన్నా ఉంటే చిన్న రోటోవేటర్ వేసుకుంటే వేరు, కానీ ఆ రోటోవేటర్ వేసిన దానికంటే ఈ చైన్ రోటో స్లాషర్ తీసుకొని వేసుకోవడం వల్ల భూమి మీదకు కాదు, కొత్త కలుపు అనేది పుట్టదు, ఇదే కటింగ్ అయిన గడ్డి అదే మళ్ళీ కంపోస్ట్ లెక్క తయారై ఎరువు లెక్క తయారైపోతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతుకు దీనివల్ల ఉపయోగమే.
ఓకే. ఇప్పుడు దీంట్లో ఏమైనా మినీ ట్రాక్టర్స్కి కూడా మినీ స్లాషర్స్ లాంటివి ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి, మినీ ట్రాక్టర్లకు కూడా ఉన్నాయి. మినీ ట్రాక్టర్లకు మినీ మోడల్ ఉన్నాయి, పెద్ద ట్రాక్టర్లకి మొత్తం 2 మోడల్స్ ఉంటాయి. ఒకటి ఇది ఉంటుంది, ఇంకోటి కూడా చిన్న మోడల్ ఉంటుంది.
అచ్చా అచ్చా, చిన్న మోడల్.
గేర్ బాక్స్ సేమ్ వస్తుంది, సైజు విడుతూ వెయిట్ కొంచెం తక్కువ వస్తుంది, ఒక 280 kg 250 లోపు అట్లా ఆ మోడల్లో ఉంటుంది.
ఓకే. ఎంతమంది రైతులకు ఇచ్చారు ఇప్పటివరకు మా రెండు తెలుగు రాష్ట్రాలు ఈ స్లాషర్స్?
నేను దాదాపు ఒక 6 మెంబర్కి ఇచ్చిన, 6 మెంబర్స్కి ఇచ్చిన.
6 మెంబర్స్. ఓకే.
ఫస్ట్ ఒక రైతుకి ఇచ్చిన, నేను ఎక్కడ మన ఆంధ్రాలో ఇచ్చాను.
ఆయన ఒకటి తీసుకున్న తర్వాత మళ్ళీ ఇంకోటి ఆయనే తీసుకున్నాడు, రెండు ఆయన సొంతానికే వాడుకున్నారు.
ఓకే.
ఆయన దాదాపు 50 నుంచి 100 ఎకరాల మధ్యనే ఉంటుంది పామాయిల్ తోట, పెద్ద రైతు ఆయన కూడా సార్ లెక్కనే. కాకపోతే ఆయన కూడా ఫుల్ సాటిస్ఫాక్షన్. ఆయన వాడిన తర్వాత నేను తర్వాత మళ్ళీ సార్కి ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఆంధ్రలో అక్కడిక్కడ కూడా ఒక 5-6 మంది రైతులకు ఇచ్చాను.
తీసుకున్న ప్రతి రైతు బాగుంది.
చాలా సాటిస్ఫాక్షన్గా ఉన్నారు.
ఇది వరి పంటలు కూడా వాడొచ్చా?
ఇది వరికి వాడవచ్చు, అన్నిట్లోకి వాడవచ్చు. వరికి ప్రతి పచ్చ కలుపు కోసం వరికి కూడా వాడవచ్చు.
వరి కొయ్యలలో కూడా వాడొచ్చు.
వరికి కూడా 1 ఇంచ్ పైకి నీట్గా కట్ చేస్తుంది, నెంబర్ 1 పని చేస్తుంది.
వరి పంట కోసేసిన తర్వాత కొయ్యలను కూడా తీసి పడేస్తారు.
చాలా మంది అంటే వరి కోయలు కట్ చేసాక కూడా నిప్పు పెట్టడం జరుగుతుంది.
అవును.
వాస్తవానికి అయితే సైంటిస్ట్ ప్రకారము వరి కోయలు కూడా అంటూ పెట్టొద్దు.
అవును.
దానివల్ల మనకు వచ్చే పంటలో కొన్ని తెగుళ్ళు వస్తాయి తప్పించి పంట నాణ్యత తగ్గుతుంది, సూక్ష్మజీవులు కానీ అవన్నీ తగ్గిపోతాయి.
అవును. భూమి లోపల ఉన్న సూక్ష్మ జీవుల
కాబట్టి ఏంటంటే చచ్చిపోతాయి.
సాయిల్ మైక్రోబ్స్ అన్ని చచ్చిపోతాయి అన్నట్టు.
ప్లస్ ఈ స్లాషర్ వాడడం వల్ల ఏంటంటే అదే గడ్డి కట్ చేస్తుంది. మనం వాటర్ పెట్టుకొని తొక్కించుకున్న తర్వాత కూడా అదే భూమిలోకి పోయి మళ్ళీ ఎరువులేక తయారయ్యి వచ్చే పంటకు వేసిన నాటుకు కూడా మనకి ఎదుగుదల అనేది మంచిగా ఉంటుంది. రైతులకు ఒక అపోహ ఏమొస్తుంది అంటే మా దగ్గర స్లాషర్ 45,000కి 50,000కే దొరుకుతాయని ఒక డౌట్ ఉంది.
అవును.
దాన్ని నేనేం క్లారిటీ ఇస్తానంటే మీ దగ్గర దొరికే స్లాషర్లు 100 నుంచి 120, 150 కేజీలే ఉంటాయి. అవి వెయిట్ ఉండవు, పతలా ఉంటుంది, బ్లేడ్ 2 బ్లేడ్లే ఉంటాయి, ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి. ప్లస్ మన వెయిట్ వచ్చేసి 350 కేజీలు వస్తుంది, చిన్నది వచ్చేసి దాదాపు 280 కేజీలు వస్తుంది.
ఓకే. ఓకే.
వెయిట్ గురించి మనకు కాస్ట్ పెరుగుతుంది.
అవును.
ఒక్కసారి తీసుకుంటే దాదాపు ఒక 10-15 సంవత్సరాలు ఈజీగా వచ్చేస్తుంది మనకు.
ఓకే.
ప్రాబ్లం ఏమైనా పెయింట్ కూడా మనకు ఫ్యూచర్లో ఎండకు పెట్టి వానకు పెట్టి వాటర్ ప్రాబ్లం వల్ల ఏమైనా పోయిందనుకోండి, పెయింట్ వేసుకున్నా మనకి ఇంకా 10 సంవత్సరాలు అదనంగా వచ్చే అవకాశం ఉంటుంది.
మళ్ళీ పెయింట్ వేసుకోవచ్చు. ఓకే. మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది రోజు ఈ వీడియోలో చైన్ మోడల్కి సంబంధించి Roto Slasher గురించి చెప్పినటువంటి పూర్తి స్థాయి సమాచారం. రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతులు సాగు చేస్తున్నటువంటి బత్తాయి, చీని, అదేవిధంగా పామాయిలు, కొబ్బరి, కోకో, మామిడి వంటి పంట తోటల్లో చాలా మధ్యలో ఉన్నటువంటి కలుపు నివారణకి కూలీల పైన కలుపు మందులు కొట్టి ఇబ్బంది పడే కన్నా ఇలాంటి Roto Slasher కొనుక్కోవడం వల్ల భూమి బాగుండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా కలుపు నివారణ చేత అది ఎరువులా కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వరి పంట సాగు చేసే రైతు సోదరులకు కూడా ఈ స్లాషర్లని వాడుతుంటారు. ఆ బ్లేడ్ మోడల్స్ వాడడం వల్ల చాలా వరకు ఇబ్బంది పడుతున్నారు. అది 1-2 సార్లు మనం పొలంలో అక్కడిక్కడ పోయేసరికి ఆ బ్లేడ్లు అరిగిపోవడము, వంగిపోవడం సమస్య ఉంటుంది. కానీ ఇది చైన్ మోడల్ తీసుకురావడం వల్ల ఎక్కువ రోజులు దాదాపు 10-15 సంవత్సరాల వరకు వాడుకునే అవకాశం ఉంది. ఇందులో చైన్లు అరిగిపోతే మళ్ళీ చైన్లు మార్చుకుంటే సరిపోతుంది. ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇంకోటి మరో ప్రత్యేకత ఏంటంటే గేర్ బాక్స్లో కూడా వీళ్ళు గ్రీజ్ మోడల్ తీసుకోవడం వల్ల కూడా 2 నెలలకు ఒకసారి, నెలకు ఒకసారి ఆయిల్ మార్చాల్సిన అవసరం ఉండదు. సంవత్సరం పొడవునా ఒకటేసారి గ్రీజ్ అప్లై చేసుకున్నట్టయితే ప్రశాంతంగా పనిచేసే అవకాశం ఉందని చెప్తున్నారు. దాదాపు 350 కిలోలు హై క్వాలిటీ ఐరన్ వాడడం వల్ల కూడా ఇది చాలా రోజుల వరకు మన్నిక ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎలాంటి ట్రాక్టర్కైనా సరే ఇది 25 HP, 20 HP tractor నుంచి దాదాపు ఎంత పెద్ద ట్రాక్టర్కైనా సరే Roto Slasher పనిచేసే అవకాశం ఉంది. దీని ధర కూడా 76,000 రూపాయలు అని చెప్తున్నారు. ఇంకొక మోడల్ 72,000 రూపాయలు అని చెప్తున్నారు. ఫ్రీ డెలివరీ రూపంలో ఎక్కడికైనా పంపిస్తామని చెప్తున్నారు. ఈ Roto Slasher కావాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి Vpr Agro ఇండస్ట్రీకి సంబంధించిన నిర్వాహకులను సంప్రదించవచ్చు. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో ఈ చైన్ మోడల్ Roto Slasher యొక్క రైతు యొక్క అనుభవాలు, అదేవిధంగా ప్రశాంత్ రెడ్డి గారు అందించినటువంటి వివరణ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.